Seize the ship. Konidela Pawan Kalyan అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా If any pressure comes from central government, we'll see. Seize the ship.
Seize the ship ఇప్పుడు దేశవ్యాప్తంగా ట్రెండింగ్ అవుతున్న డైలాగ్ ఇది. ఎవరో చెప్పి ఉంటే ఈ డైలాగ్ ఇంత ఫేమస్ అయ్యేది కాదేమో. కానీ అక్కడ ఉంది పవన్ కళ్యాణ్. ఆయన ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి అయినా ఆయన అభిమానుల్లో ఆయన పట్ల ఉండే క్రేజ్ నిన్నటి నుంచి ఈ డైలాగ్ను నేషనల్ లెవెల్లో మారుమోగేలా చేస్తోంది. కాకినాడ పోర్టు స్మగ్లర్లకు, సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారింది అనేది పవన్ కళ్యాణ్ ప్రధాన ఆరోపణ. ఆయన మాటల్లో వాస్తవం ఉండి ఉండొచ్చు. ప్రజాధనాన్ని, ముఖ్యంగా చౌకధర డిపోల్లో ప్రజలకు అందాల్సిన సబ్సిడీ బియ్యాన్ని దొంగదారుల్లో దేశాలు దాటించేస్తున్న బ్లాక్ మార్కెట్ కేటుగాళ్లపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాల్సిందే. చట్టం ప్రకారం అలాంటి వారికి కఠినంగా శిక్షలు పడాల్సిందే. కానీ ఈ వీడియోలో ఓ చిన్న విషయాన్ని డిస్కస్ చేయాలనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ నిన్న చేసిన పనిని మెచ్చుకుంటూనే, ఆయన నిజాయితీని ప్రశంసిస్తూనే పవన్కు seize the ship అనే అధికారం అసలు ఉందా, లేదా ఆయన ఆవేశంలో తన పరిమితిని, అధికార పరిధులను దాటి ప్రవర్తించారా, అసలు రాజ్యాంగం ఏం చెప్తోంది, ఈ వీడియోలో మాట్లాడుతుంది. ముందుగా నిన్న పవన్ కళ్యాణ్ సీజ్ చేయమన్న షిప్ పనామా స్టెల్లా. స్టెల్లా ఆ కార్గో షిప్ పేరు, అది పనామా దేశానికి చెందింది. గూడ్స్ తీసుకుని వెస్ట్ ఆఫ్రికాకు వెళ్తోంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అది అంతర్జాతీయ నౌక. Number one, portfolio and jurisdiction. ఆంధ్రప్రదేశ్కు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి. అసలు ఈ ఉప ముఖ్యమంత్రి అనే పదవికి రాజ్యాంగపరంగా ఎలాంటి గుర్తింపు లేదు. deputy CM అనే వ్యక్తికి తనకు ఏదైనా మంత్రిత్వ శాఖ కేటాయిస్తే ఆ శాఖ ద్వారా వచ్చే అధికారాలే తప్ప ప్రత్యేకంగా అధికారాలు అంటూ ఏమీ ఉండవు. deputy CM అనే రోల్ చాలా వరకు గౌరవం కోసం, రాజకీయ గుర్తింపు కోసం మాత్రమే ఇస్తారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ కూడా మంత్రి కావడం వల్ల ఉండే అధికారాలే తప్ప ఉప ముఖ్యమంత్రిగా ఎలాంటి అధికారాలు ఉండవు. పోనీ పవన్ కళ్యాణ్ మంత్రి కదా అంటే ఆయన పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖలను లీడ్ చేస్తున్నారు. వీటిలో వేటికైనా సముద్రం, అంతర్జాతీయ షిప్పులతో సంబంధం ఉంటుందా? పోర్టులపై కస్టమ్ శాఖ కార్యకలాపాలు, imports and exports, international shipping matters అనేవి ఆయన అధికార పరిధిలోనే లేవు. Number two, seizing on international ship. ఇది కీలకమైన అంశం, చాలా పెద్ద అంశం కూడా. ఎందుకంటే the United Nations Convention on Law of the Sea, U N C L O S అని ఉంటుంది. ఈ చట్టం ప్రకారం అంతర్జాతీయ ఓడలను సీజ్ చేయడం అనేది చాలా న్యాయపరమైన, దౌత్యపరమైన చిక్కుముళ్లతో కూడుకున్న అంశం. దాన్ని డీల్ చేయాలంటే స్టేట్ మ్యాటర్, రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు. మన దేశంలో కూడా పంతొమ్మిది వందల అరవై రెండు కస్టమ్ యాక్ట్స్ కానీ భారతీయ న్యాయ సంహిత కానీ చెప్పేది ఏంటంటే ఇలాంటి విషయాల్లో నిర్ణయం తీసుకునే అధికారం కస్టమ్ ఆఫీసర్లకు, కోస్ట్ గార్డ్స్కు మాత్రమే, లేదా కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఈ అధికారం ఉంటుంది. రాష్ట్రం, అందులో మంత్రులకు లీగల్గా అంతర్జాతీయ షిప్పులను సీజ్ చేసే అధికారం లేదు, ఆ షిప్పు మన దేశ సముద్ర జలాల్లో ఉన్నా కూడా. Number three, if acting as a citizen. పోనీ ఓ దేశ పౌరుడిగా, భారతీయుడిగా, బాధ్యత గల వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ప్రవర్తించారు. ఆ షిప్పుల్లో ఇంటర్నేషనల్ స్మగ్లర్స్ కూడా ఉన్నారు అనుకుందాం. అయినా కూడా ఆయన కేవలం కోస్ట్ గార్డ్స్ కానీ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, కస్టమ్స్ కానీ రిపోర్ట్ చేయాలి తప్ప ఆ షిప్లోకి ఎక్కి చూస్తా అని, ఇన్స్పెక్ట్ చేస్తా అని, సీజ్ చేస్తాననే అధికారం ఓ రాష్ట్ర మంత్రికి ఉండదు. అలా చేస్తే ఆయన తన పరిధిని అతిక్రమించి ప్రవర్తించడమే అవుతుంది.
Number four, national threat and coordination with the centre. మీకు డౌట్ రావచ్చు, మరి కళ్యాణ్ గారు చెప్పినట్లు ఆ షిప్ జాతీయ భద్రతకు సంబంధించిన అంశం కదా. ఎస్, అది వ్యాలిడే. కానీ అలాంటి డౌట్స్ వచ్చినప్పుడు వాటిని డీల్ చేయడానికి జాతీయ స్థాయిలో National Investigation Agency N I A, Intelligence Bureau I B లాంటివి ఉంటాయి. వాటికి పవన్ కళ్యాణ్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంతకు మించి ఆ షిప్ను సీజ్ చేయండి అని పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేయలేరు. మరి దీనికి కన్క్లూజన్ ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ రాజ్యాంగపరంగా ఆయనకున్న అధికారాలను దాటి ప్రవర్తించారు. కేంద్రానికి సంబంధించిన అంశంలో ఆయా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ తీసుకోవాల్సిన నిర్ణయాలను, చెక్ చేయాల్సిన ప్రదేశాలను పవన్ కళ్యాణ్ కేవలం ఓ రాష్ట్ర మంత్రిగా చెక్ చేశారు. ఇది ఖచ్చితంగా over stepping of constitutional boundaries. రాజ్యాంగంలో సెంటర్ పవర్స్ ఏంటి, స్టేట్ పవర్స్ ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఇవేమీ కూడా ఓ ఉప ముఖ్యమంత్రి అనే నామమాత్రపు హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ చేయలేరు. ఆయన intentions may be right towards national security and safety, but ఆయనకు సంబంధం లేని అంశంలో అధికారాన్ని తీసుకోలేరు పవన్ కళ్యాణ్ అయినా సరే.
If any pressure comes from central government, we'll see seize the ship.